ఇక ప్రభుత్వ వైద్యుడిపై తోటి వైద్యుల దాడికి సంబంధించిన వార్త. కోటిలోని డిఎంఈ ఆఫీసులో ఈ ఘటన చోటు చేసుకుంది. డిఎంఈ ఆఫీస్ ఎదుట బాధిత డాక్టర్ శేఖర్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బదిలీల్ని అడ్డుకునేందుకు కుట్ర చేస్తున్నారన్నారు డాక్టర్ శేఖర్. తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం ముసుగులో ఎన్నో ఏళ్లుగా హైదరాబాద్ సిటీలోనే తిష్టవేశారు. అయితే వాటిపై ప్రశ్నించినందుకు దాడి చేశారని, దాడికి పాల్పడిన నలుగురు వైద్యులపై చర్యలు తీసుకోవాలని డాక్టర్ శేఖర్ డిమాండ్ చేస్తున్నారు.
అంటిల్ డెత్ నాకు జరిగిన అవమానాన్ని నాకు చచ్చిన తర్వాతనే పోతుంది, నా మరణం తర్వాతనే పోతుంది. చెప్తున్నా, గూండాల్లాగా నా మీద దండయాత్ర చేసిండ్రు. దాదాపు 57 మంది. జనరల్ ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్పరెంట్ గా జరగాలి, ఎలాంటి అవినీతికి తావుండవద్దు అని చెప్పడానికి డిఎంఈ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. ఆ రిప్రజెంటేషన్ ఇచ్చే భాగంగానే ఈరోజు వస్తుంటే కొందరు గూండాలు ఎవరంటే గాంధీ నుండి, ఉస్మానియా నుండి, నీలాఫర్ నుండి దాదాపు 57 మంది.
గిరణ కొద్దిగా డౌన్ చేయి.
ఈ 57 మంది నా మీద, ఎందుకంటే వీళ్ళు అసోసియేషన్ పేరు మీద, అసలు ఇది టీజీడీఏ అనేది తెలంగాణ గవర్నమెంట్ అసోసియేషన్, తెలంగాణ అసలు తెలంగాణ గవర్నమెంట్ రికగ్నేషన్ ఇవ్వలేదు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇది ఎప్పుడంటే 2012లో ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు రిప్రజెంటేషన్ వాళ్లకు రికగ్నేషన్ ఇచ్చిండ్రు. ఆ తర్వాత అసోసియేషన్ యాక్టివిటీస్ లేవు. అసోసియేషన్లో గొడవల వల్ల వివిధ కోణాల వల్ల వివిధ సంఘాలుగా డివైడ్ అయింది. డివైడ్ అయిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళకి రికగ్నేషన్ చేయలేదు. మేము అదే చెప్తున్నాం, రికగ్నేషన్ లేని అసోసియేషన్కి మీరు ఎట్లా అవకాశాలు కల్పిస్తారు? మెడికల్ గుండాలని, డాక్టర్ గుండాలని, డాక్టర్ గుండాలని, 10 సంవత్సరాల నుండి గుండాయిజం చేసే డాక్టర్లని, 10 సంవత్సరాల నుండి గుండాయిజం చేసే.